హాయ్, నా పేరు జీవంజీ దీప్తి. నేను పారా ఒలింపిక్స్ బ్రాంజ్ మెడలిస్ట్ని, అర్జున అవార్డు గ్రహీతని. సో మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు రేవంత్ రెడ్డి సారు నేను పారా ఒలింపిక్స్లో బ్రాంజ్ మెడల్ తీ మన దేశానికి తీసుకొచ్చిన తర్వాత నాకు ఐదు వందల గజాల జాగా, అదేవిధంగా నాకు నాకు సూటబుల్ అయ్యే జాబు సో మన అంటే ఇచ్చారు. కానీ ఇంకా దాన్ని దానికి అంటే జాబు ఇంకా ఇవ్వలేదు నాకు. సో అది కూడా వీళ్ళు అన్న ప్రకారం అది కూడా నాకు తొందరగా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను తెలంగాణ గవర్నమెంట్కి. సో ఈ కాన్క్లేవ్ అనేది ఇప్పుడు ఫస్ట్ సారి చేశారు కాబట్టి సో చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంకా దీన్ని ఇంకా ముందు ముందు కూడా తీసుకెళ్ళి ఇంకా చేయాలనేది నా ఉద్దేశం. ముందు చూసుకుంటే అంటే పిల్లలు అనేది స్పోర్ట్స్లోకి అంటే వాళ్ళ పేరెంట్స్ కూడా చేర్పి అనే అసలు పరిస్థితి. సో ఇప్పుడిప్పుడు అనేది కొంచెం డెవలప్ అవుతుంది స్పోర్ట్స్. సో ఇంకా స్పోర్ట్స్ని ముందు ముందు తరాల్లో ఇంకా చాలా డెవలప్ చేయాలని నా కోరిక. నేను చిన్నప్పటి నుంచి నేను ఫోర్త్ క్లాస్ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. సో నేను ఏషియన్ గేమ్స్లో నేను గోల్డ్ మెడల్ తీసుకొచ్చాను పారా ఏషియన్ గేమ్స్లో. సో నెక్స్ట్ నేను వరల్డ్ ఛాంపియన్షిప్లో కూడా నేను గోల్డ్ మెడల్ సాధించాను విత్ వరల్డ్ రికార్డుతో. సో నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పారా ఒలింపిక్స్లో బ్రాంజ్ మెడల్ సాధించాను. సో ప్రాక్టీస్ ఇంకా నేను కంటిన్యూ చేస్తున్నాను. సో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు నేను ప్రాక్టీస్ చేసి మన నెక్స్ట్ మళ్ళీ మన దేశానికి నేను మెడల్ తీసుకురావాలి, మెడల్ సాధించగలగాలని నా ఉద్దేశం.